Hello guys, today's vlog. ఈరోజు బ్లాగ్ ఏంటంటే, ఈరోజు సండే కదా, మా ఇంట్లో ఏం చేస్తారో చూపిస్తాను. బయట అయితే చల్లగా ఉంది, లైట్గా చినుకులు పడుతున్నాయి బయట, ఇప్పుడే చినుకులు పడుతున్నాయి బయట. ఈరోజు కూర వచ్చేసి చికెన్ అనమాట. ఉదయం చేసింది. బయట లైట్ లైట్గా వాన పడుతుంది. మొత్తం తడిసిపోయింది కింద. బండి మీద చూడండి చినుకులు సన్నగా పడుతుంది, సన్న జల్లు. ఇదేంటంటే మేము వాల్కేర్ పెడతాం కదా, టోకన్లు అవి ఇవన్నీ స్కాన్ చేసేసాను, పనికి రావు ఇంకా. 7 అనమాట ఇవి, 7 టోకన్లు ఒక్కో దానికి 60 అనమాట. 7 టోకన్లకు వచ్చి 400 అవుద్ది, 400 దాకా వస్తుంది. అంటే నాకు సగం కూలి వచ్చేస్తుంది ఒక్కరోజు ఆ 7 టోకన్లకి కలిపి. పైన డిష్ చినుకులు పడుతూనే ఉన్నాయి లైట్ లైట్గా. మబ్బు చూడండి అట్లే చేస్తుంది ఇటు సైడ్. చింటూ బాయ్ వైరు అని ఊడిందా ఏంది? తొక్కాను దీన్ని, ఇరిగిపోద్ది అది కూడా. గొడుగుంది.
తక్కువ. ఇది ఏదో ఒకటి అయ్యి ఉంటుందని నా బాధ.
ఏ
ఇది టైట్ చేస్తే ఏమన్నా వస్తుందేమో, ఆ లూజ్ అయిపోయింది
ఏది
ఇది
దాన్ని కలిపెట్టామనుకో అసలే ఆగిపోద్ది.
లూజ్ అయినట్టు.
మబ్బు చూడండి అట్లా ఇది కింద అదిగోండి చూడండి, తుప్పు పట్టిపోయి ఇటు ఊగుతుంది, అటు ఊగుతుంది, అందువల్ల పోయింది అది. మన గాలికి చూడండి ఎట్ట అవుతుంది,
ఇటు టచ్ అయినా కూడా ఊగుతుంది, షేక్ అవుతుంది.
చూడండి ఎట్ట అవుతుందో, అందువల్ల రావట్లేదు అనమాట, సిగ్నల్ రావట్లేదు. ఎందుకు గాలి ఫుల్గా ఉంది, మబ్బు ఫుల్గా లేచేస్తుంది. 360 డిగ్రీస్ మొత్తం,
పక్క చూడు తేడా ఉంది. ఆవుని తెచ్చింది.
అందువల్ల నెట్ రావట్లా. ఆపే పక్క చూడండి ఎట్టుంది ఎండ, ఆపేయిపో టీవీ. అదే అందువల్ల ఆగిపోయింది నాకు తెలిసి. అసలు రావట్లేదు, సిగ్నల్ కూడా కనెక్ట్ కావట్లేదు. చూడండి రీస్టార్ట్ కొడుతున్నా, లోడింగే ఫుల్గా కావట్లే అసలు, సగం అవుతుంది, 50% అవుతుంది, తర్వాత అయిపోతుంది. ఇంకా వాళ్ళకి కాల్ చేస్తే కస్టమర్ కేర్కి వాళ్ళు వేరే తీసుకొచ్చి బిగిస్తారు అనుకుంటా. చూడండి ఆన్ అయింది, లోడింగ్ అయ్యి ఆన్ అయింది, లోడింగ్ అవుతుంది, లోడింగ్ అయిపోయింది. చూడండి లోడింగ్ ఏడదాకా అవుతుంది చూడండి, 15, 100% అవ్వాలి, అది 100% అవ్వాలి. చూడండి సగంలోనే అయిపోయింది. ఈ బాక్సులు ఉన్నాయి కదా, ఈ గ్రీన్గా రావాలి రెండు బాక్సులు, అసలు లోడింగే కావట్లా. No channels, press okay.